మాస్టర్ నమస్కారం. మాస్టర్ గారి యోగము చేయుటకు ప్రార్థన ప్రధానమైనది. ప్రార్థనను రోజు ఉభయ సంధ్యలయందు ఆరు గంటలకు చేయవలెను. ఈ ప్రార్థనను ఆకలితో ఉన్నప్పుడు చెయ్యరాదు. ఏదైనను కొంత భుజించి చేయవలెను. ఈ యోగం ఇదివరకు ఉన్న పాత యోగముల కన్నా భిన్నమైనది. పాత యోగముల కన్నా ఈ యోగం ఏ విధముగా భిన్నమైనదో ప్రతి ఒక్క సాధకుడు తెలుసుకొనవలెను. ఈ యోగము యొక్క లక్ష్యాన్ని తెలుసుకొని యోగ సాధన చేసినచో మంచిది. ఈ యోగం యొక్క లక్ష్యమే మన లక్ష్యముగా ఉండవలెను. లక్ష్యం లేకుండా ఏదైనా పనిని చేసినచో సాధించినది ఏమీ ఉండదు. కాబట్టి ఈ యోగము యొక్క లక్ష్యము ఏమిటో తెలుసుకొని అదియే తన లక్ష్యముగా చేసుకొని యోగ సాధన చేయవలెను. మాస్టర్ గారు తన భౌతిక దేహాన్ని విడిచిపెట్టే ముందు సాధకులు అందరూ MTA instructions మాత్రమే ఫాలో అవ్వవలెను అని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి యోగ సాధకుడు MTA ఇన్స్ట్రక్షన్స్ను తెలుసుకొని యోగ సాధన చేస్తేనే ఈ యోగంలో అభివృద్ధి ఉంటుంది. లేనిచో అభివృద్ధి ఉండదు. దీనిని ప్రతి ఒక్కరూ గమనించగలరు. ప్రతి ఒక్కరూ మహాత్మా లెటర్స్, MTA లెటర్స్ మరియు మాస్టర్ డైరీలను అధ్యయనం చేయవలెను. ఈ యోగాన్ని ఎలా చేయాలో తెలుసుకుని చక్కగా యోగ సాధన చేస్తేనే ఈ యోగానికి మనం న్యాయం చేసే వాళ్ళం అవుతాము మరియు మాస్టర్ గారి యొక్క లక్ష్యాన్ని నెరవేర్చే వాళ్ళము అవుతాము. ప్రతి యోగ సాధకుడు ఒక కొలంబస్ వలె తన లక్ష్యాన్ని చేరినంత వరకు సాధనను కొనసాగించవలెను. అదేవిధంగా పట్టు వదలని విక్రమార్కుని వలె తన లక్ష్యాన్ని చేరునంత వరకు పట్టు విడవకుండా సాధన చేయవలెను. ఇందులో ఉన్న యోగ రహస్యాలను ఈ యోగ సాధన చేయు వాళ్ళతో తప్ప ఇతరులతో చర్చించరాదు. తన యొక్క డెవలప్మెంట్ను ఎక్కడా బయట పెట్టరాదు. రహస్యముగా ఉంచవలెను. అవసరమైనప్పుడు మాత్రమే, అర్హత ఉన్న వాళ్ళకు మాత్రమే ఇది తెలియజేయవలెను. ఈ యోగాన్ని పది సంవత్సరములు విరామము లేకుండా కొనసాగిస్తానని అనుకున్న వాళ్ళకు మాత్రమే యోగాన్ని చేస్తే దాని యొక్క ఫలితం ఉండును. ప్రార్థనను నలభై ఐదు నిమిషములు చేయవలెను. ఈ యోగం ఎందుకోసమో మాస్టర్ గారు ఆరు కాంట్రాక్ట్స్ను ఇవ్వడం జరిగింది. వాటిని తెలుసుకొనవలెను. ఎటువంటి కోర్సులను చెయ్యరాదు. కేవలం MTA instructions మాత్రమే ఫాలో అవ్వవలెను. కేవలం మాస్టర్ గారి యొక్క నామమున మాత్రమే సాధన చేయవలెను.
ఈ యోగ సాధనలో రావలసిన యోగ సిద్ధులన్నీ మాస్టర్ గారి ఆధీనంలోనే ఉండును. సాధకునిపై మాస్టర్ గారికి నమ్మకం అనగా ఆ సాధకుని వలన ఆ సిద్ధులు ఎటువంటి దుర్వినియోగం కలగదు అనే నమ్మకం మాస్టర్ గారికి కలిగినప్పుడే అవి సాధకునికి ప్రసాదించబడతాయి. కాబట్టి ప్రతి సాధకుడు ఉత్తమ మానసిక కక్ష్యలోకి వెళ్ళి బుద్ధిమయ కక్ష్యలోకి ప్రవేశించినచో ఈ యోగములో డెవలప్మెంట్ తొందరగా వచ్చును. ఇది సరైన జ్ఞానం వలన మాత్రమే సాధ్యం అవుతుంది. ఈనాడు చాలామంది సాధకులు ఈ యోగం ఎలా చేయాలో తెలియకుండా, సరైన జ్ఞానం లేకుండా చేయటం జరుగుతుంది. ఇది చాలా దురదృష్టకరం మరియు విచారించవలసిన విషయం. ప్రతి భృక్తరహిత తారక రాజయోగి మాస్టర్ గారి యొక్క యోగ సాహిత్యాన్ని తప్పక తెలుసుకొనవలెను. ప్రేయర్ను మాస్టర్ గారు ఏదైతే మనకు ఇచ్చారో దానిని మాత్రమే చేయవలెను. ఆ ప్రేయర్ను ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనిని ప్రతి ఒక్కరూ చేయగలరని మనవి. మాస్టర్ నమస్కారం, Master C V V నమస్కారం అని ఉచ్చరిస్తూ ఈ క్రింది విధముగా థాట్ ఇవ్వవలెను. Please rectify and develop my system అంటూ మౌనముగా ఉంటూ తన లోపల జరిగే దానిని గమనిస్తూ ఉండవలెను. గమనిక అనేది ఈ ప్రార్థనలో ముఖ్యమైన అంశం. దేనిని గమనించాలి, ఎలా గమనించాలి అనేది మాస్టర్ గారి యొక్క యోగ సాహిత్యంలో ఇవ్వడం జరిగింది. ఇందులో రెక్టిఫికేషన్ అంటే ఏమిటో, డెవలప్మెంట్ అంటే ఏమిటో ప్రతి ఒక్క సాధకుడు తెలుసుకొనుటకు ప్రయత్నం చేయవలెను. సాధకులు ఇచ్చే థాట్స్ బట్టే ఈ ప్రేయర్లో డెవలప్మెంట్ ఉండును. ఏ థాట్ ఇవ్వాలి అన్నది మాస్టర్ గారి యొక్క యోగ సాహిత్యం పఠించినచో తెలియగలదు. కాబట్టి ప్రతి యోగ సాధకుడు మాస్టర్ గారి యొక్క యోగ సాహిత్యానికి సంబంధించిన గ్రంథములను తప్పక పఠించవలెను. ఆ గ్రంథంలో అర్థం కాకపోయినా సరే చదువుచుండవలెను. కొన్ని రోజులకు మాస్టర్ గారి యొక్క అనుగ్రహం వలన అర్థం తెలియగలదు. ఆ గ్రంథంలో అర్థము కానిచో ప్రార్థనలో వాటి యొక్క అర్థాన్ని తెలియజేయమని మాస్టర్ గారిని అభ్యర్థించవలెను. అలా చేసినచో అర్థం తెలియగలదు. ఈ యోగానికి న్యాయం జరగాలంటే మనము చేయు యోగ సాధన పైనే ఆధారపడి ఉంటుంది.